Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో మిగిలిన చికెన్ గ్రేవీతో ఎగ్ కర్రీ చూపిస్తున్నాను. ఎప్పుడైనా చికెన్ కర్రీ చేసుకున్న తర్వాత ముక్కలన్నీ అయిపోయి ఓన్లీ గ్రేవీ ఒకటి మిగులుతుంది కదా, చాలామంది ఆ గ్రేవీని పడేస్తూ ఉంటారు. ఈసారి అలా పడేయకుండా ఇలా ఎగ్ కర్రీ చేసుకోండి. నార్మల్ ఎగ్ కర్రీ కన్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. నా దగ్గర అయితే ఒక కప్పు వరకు మిగిలిన చికెన్ గ్రేవీ ఉంది. ఈ గ్రేవీలో ముక్కలు ఏమీ లేవు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక కుక్కర్ తీసుకున్న అందులోకి ఒక నాలుగు ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోని ఒక హాఫ్ కప్పు వాటర్, కొద్దిగా ఉప్పు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ ఉడికించుకున్నారనుకోండి, ఎగ్స్ అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఈ ఉడికేలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, పెద్ద సైజు టమాటా ఒకటి తీసుకునే విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో తీసుకోండి. నెక్స్ట్ అందులోని ఒక ఇంచు దాకా అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది గ్రైండ్ చేసుకునే లోపు ఎగ్స్ కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు వీటిని చన్నీటిలో తీసేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకున్నారనుకోండి, పైన ఉన్న పెంక అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది, ఎగ్ కూడా అతుక్కోకుండా. ఇలా అన్నిటిని కూడా తీసుకున్న తర్వాత రెండు భాగాలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ గ్రేవీలో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదు దీనికి. ఇది కాస్త హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటి బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుని నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆల్రెడీ చికెన్ గ్రేవీలో కూడా ఉప్పు ఉంటుంది, చూసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోని ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన అంతా పోయి ఇలా ఆయిల్ అనేది ప్యాన్కి సపరేట్ అవ్వాలి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి, గ్రేవీ అనేది ఇంకా కాస్త చిక్కబడుతుంది. సో ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిన చికెన్ గ్రేవీని యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ గ్రేవీ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకుని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటె పెట్టకుండా ఇలా హ్యాండిల్తోనే బాగా కదుపుకోవాలి. ఇలా కదుపుకుని దీనికి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నారనుకోండి, కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
సో ఈ విధంగా కర్రీ రెడీ అయిన తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా గరిటెతో నెమ్మదిగా కలుపుకోండి. లోపల ఉన్న ఎల్లో అనేది బయటికి రాకుండా స్లోగా కలుపుకోవాలి. నిజానికి చెప్పాలంటే ఈ కర్రీ నార్మల్ ఎగ్ కర్రీ కన్నా కూడా ఇలా చికెన్ గ్రేవీతో చేసుకున్న కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.